దేవుడు ఈ రోజు మీతో అడుగుతున్న ప్రశ్న, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాటలు ఏంటో తెలుసా ప్రియురా? నీ యొక్క బ్రతుకుల్లో ప్రార్థనా జీవితం మీతో ఉందా? అయ్యా అలాగంటారా, నిత్యం కూడా నేను మీ ప్రార్థన చేస్తున్నానయ్యా అని చెప్పి అన్నట్టు అంటూ ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు చేస్తున్న ప్రార్థనలో జీవం ఉందా అని అడుగుతున్నాడు ప్రియురా. నువ్వు చేస్తున్న ప్రార్థనలో, నువ్వు చేస్తున్న మూలుగులు బట్టి నువ్వు ఆశీర్వాదం పొందుతున్నావా లేదని అడుగుతున్నాడు ప్రియురా. నువ్వు చేస్తున్న ప్రార్థన బట్టి నీ యొక్క విజ్ఞాపన దేవుని వద్దకు వెళుతుందని అడుగుతున్నాడు ప్రియురా. అంతే అందుకంటాడు కదా దేవుడు అంటాడు, ఏం ఏంటంటారు తెలుసా ప్రియురా? యేసు ప్రభు వారి శిష్యుల వద్దకు వచ్చి మీరు శోధనలో పడిపోకుండా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయడం చెప్పి మా రాయబడిన మాట మనం గుర్తించుకోవాలి ప్రియురా. ఒకసారి చదువుదాం ఆ మాట. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం చదువుకున్నట్లయితే దొరికిందండి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం రాయబడిన మాట,
మీరు మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశం ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, నువ్వు శోధనలో పడిపోకుండా ఉన్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు ప్రియురా. అప్పుడు శిశులకి ఇప్పుడు మీతో నాతో మాట్లాడుతున్న దేవుడు మాటలు ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు శోధనలో ఉండిపోతున్నావు అంటే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు ప్రార్థన చేయట్లేదని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు అగాధ జలములో కొట్లాడుతున్నావు అంటే నువ్వు ప్రార్థన జీవితం నీలో లేదని చెప్తున్నాడు ప్రియురా. నీ యొక్క సమస్యలతో నువ్వు పోరాడుతున్నావా? నిజమే, ఆ సమస్యల నుండి కూడా నిన్ను ప్రార్థన చేయమంటున్నాడు ప్రియురా. ఇది నా వల్ల కాదు, ఇది నాకు అసాధ్యమైన పని, ఇది నేను అది అసలు చేయలేను అనుకుంటున్నావా? అయితే దేవుడు చెప్తున్న మాట, నీ ద్వారా అయితే అవదయ్యా, కానీ నా పక్షాన అవుతుంది, నువ్వు నాకు మొరపెట్టని చెప్తున్నాడు ప్రియురా. మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది అండి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నారు? ఒక కష్టం వచ్చిందని చెప్పి, శ్రమ వచ్చిందని చెప్పి, దేవునికి అడగాలని చెప్పి నువ్వు నేనేంటి మర్చిపోతున్నావు ప్రియురా. మర్చిపోయి లోకం వైపు ఆశ్రయిస్తున్నావు, లోకం వైపు చూస్తున్నావు, లోకం వైపు అనేకమైన ఇబ్బందులు పడుతూ కూడా నువ్వు నేనేం చేస్తున్నావు తెలుసా ప్రియురా? ముందుకెళ్ళే వ్యక్తులుగా ఉంటున్నాం ప్రియురా. నువ్వు కష్టం వస్తే లోకం వైపు కాదండి, దేవుని వైపు చూడమని దేవుడే చెప్తున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు, నువ్వు ప్రవేశింపకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి
ఎందుకు ఈ మాట పదేసార్లు చెప్తున్నానంటే నువ్వు శోధనలో పడిపోయే అవకాశం ఉందని చెప్తున్నాడు ప్రియురా దేవుడు. నువ్వు శోధనలో పడిపోతావని కూడా దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ప్రియురా. అది ఏమని ప్రార్థన చేయాలో తెలుసా ప్రియురా? మెలకువగా ఉండి నువ్వు నువ్వు ప్రార్థన చేయాలి. ఆ మెలకువ అంటే ఏంటో తెలుసా ప్రియురా? నిత్యం కూడా దేవుని యొక్క హస్తాన్ని విడిచిపెట్టే దేవుడిగా నువ్వు నేను ఉండకూడదు ప్రియురా. దేవుని హస్తాన్ని వైపు పట్టుకుంటూ నిత్యం కూడా ఆయనతోనే ఆయనతోనే విశ్వాసంతో అడిగే ప్రయత్నం చేసినట్లయితే నువ్వు శోధనలో పడిపోవని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు పడిపోతున్నావు అంటే నీలో ఏమో లేదండి, నీ ప్రార్థన జీవితం లేదండి. అయ్యా నాకు నీ తరచూ కూడా ప్రార్థన చేస్తున్నావు నిజమే, నీ జీవితంలో ప్రార్థన ఉందేమో కానీ అందులో జీవం ఉందో లేదో నువ్వు ఆలోచించుకోవాలా. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియురా. ఏ విధంగా ప్రాముఖ్యమైందంటే, నువ్వు వాక్యం చదవడం ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, వాక్యం వినడం ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఒక మంచి అనుభవాన్ని నీకు నాకు ఏంటి ఇచ్చాడో తెలుసా ప్రియురా? నీ ప్రార్థనలో దేవుడు మీతో నువ్వుతో నువ్వు దేవుడితో మాట్లాడుతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం వినడం ద్వారా, వాక్యం చదవడం ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నువ్వేం చేస్తున్నావో తెలుసా ప్రియురా? ప్రార్థన సమయంలో నీవు దేవునితో మాట్లాడుతున్నావు ప్రియురమా. ఎంత మంచి సంభాషణ ప్రియురా. మోషే అంట ముక్కా ముక్కిగా దేవునితో మాట్లాడానంట. అటువంటి అనుభవాన్ని ప్రార్థనా జీవితంలో నీకు నాకు ఇస్తూ ఉంటే నువ్వు ప్రార్థన లేని జీవితాన్ని జీవిస్తున్నంత దౌర్భాగ్య బతుకమ్మా, అంత దౌర్భాగ్యం బతుకుతున్నావు బతుకుతున్నావో ఒకసారి ఆలోచించుకోవాలి ప్రియురా. నువ్వు నిజంగా నువ్వు శోధనలో పడిపోకుండా ఉండాలంటే ప్రార్థన జీవితాన్ని నువ్వు కోరుకోవాలి ప్రియురా. ఎటువంటి ప్రార్థన జీవితం కోరుకోవాలో తెలుసా ప్రియురా? అదే అధ్యాయంలో నలభై రెండవ వచనంలో ఆఖరి మాట, నీ చిత్తము సిద్ధించుగాక అని చెప్పి ప్రార్థన చేయాలంటే ప్రియురా. అయ్యా నా చిత్తం కాదయ్యా, నాకు యొక్క నా సమస్యలు బట్టి కాదయ్యా, నా ఇబ్బందులు బట్టి కాదయ్యా, నీవు ఏమనుకుంటున్నావో నా జీవితంలో, నీవు నా జీవితంలో ఏదైతే సిద్ధింపు చేస్తున్నావో, నేను మనుషుల మీద ఆధారపడకుండా నీవు నా చిత్తాన్ని లేకపోతే నీ చిత్తాన్ని నా జీవితంలో సిద్ధింపజేయని చెప్పి ప్రార్థన చేయమంటున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయండి. లోకంలో నీకు సమస్యలు ఉన్నాయి నిజమే, లోకంలో నీకు ఇబ్బందులు ఉన్నాయి నిజమే, లోకంలో నీ చుట్టుముట్టి ఉన్న బాధలు అనేకమైన ఉన్నాయి నిజమే. కానీ కానీ నీ దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నప్పుడు, అయ్యా నా బట్టి కాదు, నీ చిత్తము నా జీవితంలో ఏమై ఉందో, నీ చిత్తము నా జీవితంలో ఏమై ఉందో, నీ మార్గము నా జీవితంలో ఏమై ఉందో దాన్ని తెలపండి అని చెప్పి నువ్వు నేను ప్రార్థించినట్లయితే నీ ప్రార్థనకు అర్థవంతమైన ప్రార్థన ఉంటుంది ప్రియురా. దేవుని చిత్తము నీ చిత్తమే నాలో సిద్ధంపజేయండి అని చెప్పి ప్రార్థన చేయాలి ప్రియురా. నువ్వు శోధనలో పడిపోకుండా ఉన్నట్లు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు పాప ఊబిలో పడిపోకుండా ఉన్నట్లు కూడా నువ్వు ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లూకా రాసిన సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక విధవరాలు ఉంటుంది ప్రియురా. ఒక విధవరాలు అక్కడ మనకు కనబడుతుంది. లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు క్లుప్తంగా చదువుకుందాం.
వారు విసుగక నిత్యము ప్రార్థన చేయి చేయుచుండవలె నుండుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొద్దిసేపు ఇక్కడ ఆగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీ ప్రార్థన ఎంతమంది అండి చేస్తున్నప్పుడు విసుగొస్తుంది?
వాక్యాన్ని ఎంతసేపు అని విస్తున్నా వింటున్నప్పుడు మీకు విసుగొస్తుంది. వాక్యం చదువుతున్నప్పుడు ఎంతమందికి అని విసుగొస్తుంది. అక్కడ అంటారు కదా, ఇది యేసుక్రీస్తు వారే తన యొక్క దాని యొక్క ప్రసంగంలో లేకపోతే తన బోధలో ఏంటో చెప్తున్నారు తెలుసా ప్రియురా? వారు విసుగుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పును. ప్రార్థనలో విసుగు కూడా ఉంటుందని చెప్పి దేవుడు చెప్తున్నాడు ప్రియురా. అమ్మ, ప్రార్థనలో శోధనలు పడిపోకుండా ప్రార్థన చేయమంటున్నాడు. శోధనలో వస్తాయని చెప్తున్నాడు. అంతేకాదు, ఆ వచ్చిన శోధన బట్టి కాకుండా దేవా నీ చిత్తము నా జీవితంలో ఏమైందో దాన్ని సిద్ధింపజేయమని చెబుతూనే నువ్వు ప్రార్థన చేస్తున్న సమయంలో విసుగు కూడా వస్తుందని చెప్పి ఈ రాత్రికాల సమయంలో మీతో చెప్తున్నాడు ప్రియురా. అమ్మ, ఇది ప్రాథమిక విషయాలు ప్రియురా. చంటి బిడ్డకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆలు ఏబిసిలు ఏ రీతికి అయితే అవసరమో తన జీవితానికి, తన చదువుకు విశ్వాసమని చెప్పుకుంటున్న మనకు ప్రార్థన అనేది కూడా అంతే అవసరం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. Fundamental things. దేవుడు ఇది ఎందుకు చెప్తున్నాడు తెలుసా ప్రియురా? మనం ప్రార్థనలో లోపించిపోతున్నామని చెప్పి దేవుడు రాత్రికాల సమయంలో మూడు రోజుల ముందే నాకు గుర్తిరిగించాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనలో విసుగు ఉంటుందని చెబుతూనే విసుగు చెందకుండా ప్రార్థించిన మనలోగో ఈ విధవరాల పక్షాన మనతో మాట్లాడే దేవుడు అన్నాడు. మరో విషయం నుంచి చదువుకుందాం.
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరుగు తరుగుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పుకో ఒప్పుకోపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండునన్ను. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుకున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుచున్నట్లు ఆమెకి న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు తన్నుగూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చుడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
విశ్వాసము కనుగొనునా. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఇక్కడ మనకి కనబడతాడమ్మా. అయితే ఒక విధవరాలు జీవితం నుండి మూడు విషయాలు చూపించి నా యొక్క వాక్యాన్ని నేను క్లుప్తంగా ముగించే ప్రయత్నం చేస్తా. అయితే ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు వచ్చి అక్కడ అంటుంటున్న ఎదురాలు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నాకు న్యాయం తీర్చునేమో అని చెప్పి ఆమె ఆయన వద్దకు వచ్చిందంటే వెంట మనకి తెలిసిన మాటలే కాబట్టి మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తా. అయితే ఆ విధవరాలు ఏమనుకుందో తెలుసా ప్రియురా? ఆ న్యాయాధిపతిపై ఆశ పెట్టుకున్నది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి మొట్ట మాట ఏంటో తెలుసా ప్రియురా? ఆ విధవరాలు ఆ న్యాయాధిపతిపై ఏం పెట్టుకుందండి?
ఆశ పెట్టుకుంది, నమ్మకం పెట్టుకుంది ప్రియురా. ఎందుకు నమ్మకం పెట్టుకుందో తెలుసా ప్రియురా? ఆయన నాకు న్యాయం తీర్చగలడని చెప్పి నమ్మకాన్ని పెట్టుకుంది ప్రియురా. ముప్పై మూడో వచనం చదువుకున్నట్లయితే,
ఆమె అతని యొద్దకు తరుగుగా వచ్చి
ఆమె అతని వద్దకు తరచుగా వచ్చి, సరిపోతుందండి, నిత్యం కూడా వచ్చే ప్రయత్నం చేసింది ప్రియురా.
తరచుగా వచ్చి
ఆశ పెట్టుకుంది, నమ్మకంతో అడుగుతుంది, అయ్యా తండ్రి అయ్యా మాకు ఏదన్నా సమస్య ఉంది, ఈ సమస్య బట్టి నాకు పరిష్కారం కావాలని చెప్పి రెగ్యులర్గా వచ్చే ప్రయత్నం చేసింది ప్రియురా. నువ్వు నేను దేవునిపై ఆశ పెట్టుకుందమ్మా ఈ రాత్రికాల సమయంలో. నువ్వు అనుకుంటున్నావు అనుకుంటావు ఇది దేవుడు తీర్చలేడేమని చెప్పి నువ్వు అనుకుంటావు. ఇది నా పాపాలు బట్టి, నా అవిధేయతలు బట్టి ఇది నా దేవుడు సాధ్యం కాదు, ఎందుకంటే నేను నా పాత్రను కాదని నిరూపించుకు నువ్వు అనుకుంటున్నావు ప్రియురా. మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధవరాలు న్యాయాధిపతి మీద ఆశ పెట్టుకుందమ్మా. నీవు నేనేం చేయాలో తెలుసా ప్రియురా? అన్యుడొస్తాడు న్యాయాధిపతి మీద ఆశ పెట్టుకుంటే నీవు నా దేవుడు సజీవుడు, నమ్మదగిన వాడు, నా మాట ఇస్తే తప్పిపోవడానికి నరుడు కాదు ప్రియురా. అటువంటి వారి మీద నమ్మకం ఉన్నట్లయితే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు విసుగకుండా దేవుని చెంతకు వచ్చినట్లయితే, నువ్వు విసుగకుండా నీ యొక్క మొరలను, నీ విజ్ఞాపనలను, నీ యొక్క మొరలను దేవుని వద్దకు పెట్టినట్లయితే నీ దేవుడు నమ్మకమైన దేవుడు అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవునిపై నమ్మకం ఉంచాలి తప్ప లోకం మీద నమ్మకం ఉంచకూడదు ప్రియురా. నువ్వు దేవునితో నువ్వు మాట్లాడే రీతిగా నువ్వు మాట్లాడాలి ప్రియురా. నువ్వు దేవునితో అడిగినట్లయితే అడిగి వాటికన్నా ఊహించు వాటికన్నా అధికంగా ఇచ్చే దేవుడు నీ నా దేవుడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి మాట ఏంటో తెలుసా ప్రియురా? విధవరాలు ఆ న్యాయాధిపతిపై నమ్మకము ఆశ పెట్టుకుంది ప్రియురా. అయితే నేను అడుగుతున్న ప్రశ్న, లేకపోతే దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు దేవుని నమ్ముచున్నావా? దేవుని దేవుని మీద ఆశ పెట్టుకుని ఉన్నావా? నువ్వు ఆశ పెట్టుకున్న ప్రాణాన్ని ఎన్నడూ కూడా తృప్తిపరచనీయుడు దేవుడు కాదు ప్రియురా. తృప్తిపరచనివ్వడమ్మా. నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే దేవుని యొక్క మొరలను ఆలకిస్తాడు ప్రియురా. ఎందుకు నువ్వు దేవునికి అడగట్లేదంటే, ఎందుకు నువ్వు దేవుడు అడగట్లేదంటే సాతాను చెప్తున్న మాట ఇది, నువ్వు దేవుని వల్ల నువ్వు పొందుకోవాలని చెప్పుకుంటుంది. నీ బ్రతుకు మారలేదమ్మా, నీ యొక్క నీ యొక్క కుటుంబం జీవితంలో వ్యవస్థ బాగలేదు, నీ భర్త మారలేదు, లేకపోతే నీ కుటుంబం మారలేదు, నీ భార్య మారలేదని చెప్తూనే ఆ సాతాను శోధిస్తున్న విషయం ఏంటో తెలుసా ప్రియురా? నీ యొక్క నమ్మకాన్ని, నీ యొక్క ఆశని కుంగజేసే ప్రయత్నం చేస్తాడమ్మా సాతాను. అయితే ఈ విధవరాలు ఏం చేసిందో తెలుసా ప్రియురా? ఆ న్యాయాధిపతిపై నమ్మకాన్ని పెట్టుకుంది ప్రియురా, ఆశని పెట్టుకుంది ప్రియురా. రెండో వచనంలో అనుకుంటా, మూడు
దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను.
ఉండెను
ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను.
ఉండెను
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము
నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చాను.
తీర్చుమని అడుగుచూ వచ్చెనుగా.
సరిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు నా ప్రతివానికి ఒక న్యాయం తీర్చండి అయ్యా, ప్రతిరోజు సమస్యలతో బాధపడుతున్నా, నాకు న్యాయం తీర్చమని చెప్పి ఆశతో వచ్చింది ప్రియురా. అటువంటి ఆశ నీలో ఉందా లేదని అడుగుతూనే అటువంటి ఆశ నీకు కింగించ లేకపోతే కించపరిచే ప్రయత్నం ఎవరు చేస్తాడో తెలుసా ప్రియురా? సాతాను చేస్తాడు ప్రియురా. హల్లెలూయా.
హల్లెలూయా. సాతాను నీ యొక్క ఆశని, నమ్మకాన్ని కుంగదీసే ప్రయత్నం చేస్తాడు. కానీ నువ్వేం చేయాలో తెలుసా ప్రియురా? దేవునిపై ఆనుకుని దేవుని యొక్క శక్తిని నువ్వు పొందుకొని మెలకువగా ఉండి ప్రార్థన చేయాలమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా మొదటి విషయం ఒకటేనండి, సాతాను నిన్ను ప్రార్థన చెయ్యొద్దు అని చెప్పినప్పుడు కూడా నువ్వు దేవుని యొక్క ఆత్మ బలముతో, దేవుని యొక్క శక్తితో దేవుని ప్రార్థించాలి ప్రియురా. నిజమే, విసుగు వస్తుంది. నువ్వు అమ్మా, నువ్వు నువ్వు ఇప్పుడే కదా పడుకున్నావు, నువ్వు నాకు పడుకున్నప్పుడు నాకు ప్రార్థన చేయాలని అవసరం కూడా లేదనిపిస్తుంది ప్రియురా. నాకు అంత ఓపిక లేదనిపిస్తుంది. దినం మొత్తం కూడా నాకు అనేకమైన పనులు చేసి, అనేకమైన రోదనతో, అనేకమైన కష్టాలతో ఇక్కడ పడి ఉంటే నాకు నిద్ర అనేది ఇంపార్టెంట్ అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నిన్ను పని చేయించడానికి కూడా సహాయం చేసింది దేవుడేనమ్మా. నీ పాటలు, నీ పని పాటలు మొత్తంలో కూడా తోడుండేది దేవుడు అని చెప్పి రాత్రికాల సమయం చెప్తున్నాడు పిల్లరా. అటువంటి దేవుడి పైన నువ్వు ఆనుకోవాలి తప్ప సాతాను చూపించే ప్రయత్నానికి నువ్వు గురి అవ్వకూడదు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధవరాలు దాన్ని పొందుకోవడానికి, పొందుకునేంత వరకు కూడా విసుగు చెందలేదమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఐదో వచనం చదువుకుందాం. పద్దెనిమిదో వచనం, పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం.
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుచుకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
సరిపోతుంది ప్రియురా, సరిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఐదో వచనం రాయబడిన మాట, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచుంది కనుక ఆమె మాట మాటికి వచ్చి నన్ను గోజారుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అమ్మ, అన్యాయస్తుడైన న్యాయాధిపతి తన యొక్క తన యొక్క తరచూ రావడం ద్వారా, తప్పదు మళ్ళీ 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 మాట మాటికి అడగడం ద్వారా ఆ న్యాయాధిపతి మనసు మార్చుకుంటే నేను ఆ దేవుడు వాటికంటే వంద రేట్ల శ్రేష్ఠుడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అమ్మ, ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నీవు నీ ప్రార్థనకు జవాబు వచ్చినంత వరకు కూడా ప్రార్థన చేయాలి ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ ప్రార్థనకు జవాబు వచ్చినంత వరకు కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలా. అంతెందుకంటే దావీదు జీవితంలో చూసుకున్నట్లయితే భిక్షపతి పాపం చేసినప్పుడు ఒక గర్భాన్ని దేవుడు వారికి దయచేసి, లేకపోతే ఒక గర్భం వస్తే పాపానికి ప్రతిఫలంగా దాన్ని పొందుకునేంత వరకు కూడా బిడ్డ అనారోగ్య పడకలు ఉంటున్నప్పుడు దాన్ని పొందుకోవడానికి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆ బిడ్డ చనిపోయినంత వరకు కూడా ప్రార్థన చేశాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చివరికి ప్రతిఫలాన్ని ఇచ్చానంటే దేవుడు ఇవ్వలేదు, కానీ ఆ బిడ్డ చనిపోయినంత వరకు కూడా ప్రార్థన చేశాడంటే నువ్వు గ్రహించాల్సింది ఏంటో తెలుసా ప్రియురా? ప్రతిఫలం వచ్చేంత వరకు కూడా నువ్వు నువ్వు ప్రార్థన చేయాలి. అది మంచి అవని చెడ్డవని, అది రాని రాకపోని, అది అనేకమైన జీవితంలో నీకు మేలు కలగని కలగపోని, ప్రతిఫలం వచ్చేంత వరకు నువ్వు నేను ప్రార్థన చేస్తూ ఉండాలమ్మా. నువ్వు ప్రతి రీతిగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, అటు రీతిగా విసుగును ప్రార్థన చేస్తుంటే ఈ విధవరాలకు ఉన్న శక్తిని చూసి అప్పుడప్పుడు నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది ప్రియురా. ఏ రీతిగా తెలుసా ప్రియురా? విసుగకుండా తరచూ కూడా వచ్చేదని రాయబడి ఉంటుంది ప్రియురా. ఐదో వచనం మరొకసారి చదువుకున్నట్లయితే,
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుండునట్లు
మాట మాటికి వచ్చి గోజారుకున్నట్లు ఆమెకు న్యాయం తీర్తునని అనుకో సరిపోతుంది ప్రియురా అనుకున్నాడని ప్రియురా.
ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
ఆమెకి న్యాయం తీర్చాలా? ఎందుకో తెలుసా ప్రియురా, ఆమె విసుగుగా అడుగుతుంది కాబట్టి. ఎంతమంది అండి విసుగుగా ప్రార్థన చేస్తారో ఈ రాత్రికాల సమయంలో నాకైతే తెలియదు, కానీ దేవుడు అట్టి జీవితాన్ని కోరుకుంటున్నాడు ప్రియురా. నేనండి నానండి నువ్వు విసుగకుండా ఎంతసేపు ప్రార్థన చేయగలవో నాకైతే తెలియదు, కానీ నా దేవుడు అడుగుతున్నాడు అటువంటి జీవితాన్ని నీ నుండి నా నుండి ఆశపడుతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా ఇవి ఈ విధవరాలు ఏం చేసిందో తెలుసా ప్రియురా? ఈ విధవరాలు ఆ న్యాయాధిపతి వద్ద సాక్ష్యాన్ని పొందుకుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి మాట ఏంటంటే, ఆ న్యాయాధిపతి దగ్గర ఆశ పెట్టుకుంది, నమ్మకంతో అడిగింది. రెండోది, విసుగకుండా తరచూ కూడా ఆ న్యాయాధిపతి ఎంత రీతిగా ఉన్నప్పటికి కూడా తరచూ కూడా ఆ న్యాయాధిపతిని అడిగింది. మూడోది, ఈ విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందుకుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ న్యాయాధిపతి గురించి రాయబడిన మాట రెండో వచనం చదువుకున్నట్లయితే,
దేవునికి భయపడకము, మనుషులు మనుష్యులను లెక్క పెట్టకు నుండి ఒక న్యాయాధిపతి.
దేవుడికి భయపడకు, మనుషులను లక్ష్య పెట్టకు నుండి ఒక న్యాయాధిపతి ఎవడని టైటిల్ ఇవ్వబడింది ఏంటో తెలుసా ప్రియురా? ఈ న్యాయాధిపతి దేవుడికి భయపడేవాడు కాదంట, మనుషుల మాట లక్ష్య పెట్టేవాడు కాదంట. అయితే అయినప్పుడు కూడా ఆ న్యాయాధిపతి దగ్గర ఈ విధవరాలు సాక్ష్యాన్ని పొందుకుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ న్యాయాధిపతి దేవుడికి భయపడ్డు, ఈ న్యాయాధిపతి మనుషుల మాటకు లక్ష్య పెట్టడు. కానీ ఈ విధవరాల పక్షాన మంచి సాక్ష్య జీవితాన్ని ఆమె నుండి కోరుకున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ నా జీవితం ఏ రీతిగా ఉంది? నీ నా జీవితం ఈ రాత్రికాల సమయంలో ఏ రీతిగా ఉంది ప్రియురా? ప్రార్థిస్తున్నావా లేదో నాకైతే తెలియదు, కానీ దేవుడు అడుగుతున్నాడు. నువ్వు ప్రార్థించలేని బిడ్డగా ఉంటే, ప్రార్థించలేని తల్లిగా ఉంటే, ప్రార్థించలేని వ్యక్తిగా ఉంటే నీ జీవితం ఎక్కడ ఇంకా ఇక్కడే ఉండిపోతుందమ్మా. ఈ విధవరాలు తన జీవితాన్ని బట్టి, తన మాటలు బట్టి, తన విజ్ఞాపన బట్టి ఆ జీవితాన్ని పొందుకుంది ప్రియురా. తన యొక్క ఉన్న సమస్య నుండి ముందుకెళ్ళే ప్రయత్నం చేసింది ప్రియురా. ఇంకను కూడా నీ జీవితంలో ఇంకను కూడా ఇది అవ్వదు, ఇది అసాధ్యం, ఇది ఇంకా మా జీవితంలో నేను చూడలేనని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ప్రార్థించు, ప్రార్థించి చూడు, నీ జీవితంలో మారిపోయే వ్యక్తిగా నీవు నేను ఉంటావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు శోధనలో పడిపోకుండా ఉన్నట్లు నువ్వు ప్రార్థించాలమ్మా. నీ జీవితంలో యేసు ఎటువంటి సమస్య ఉందో నాకైతే తెలియదు, కానీ నీ జీవితం దేనితో పోరాడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నా జీవితంలో చెప్తున్న మాట, లేకపోతే నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు మిక్కిలి సమర్థుడమ్మ నీ జీవితాన్ని మార్చడానికి. దేవుడు మిక్కిలి సమర్థుడమ్మ నీ జీవితాన్ని మార్చడానికి. నువ్వు ఒక్కటే అడగాలి, అయ్యా తండ్రి నా ప్రార్థన జీవితాన్ని మెరుగుపరచండి, అయ్యా తండ్రి నా ప్రార్థన జీవితం కించపరిచిపోయిందేమో, అణగారిపోయిందేమో, లేకపోతే ఆరిపోయిన జీవితాల్లో నేను జీవిస్తున్నానేమో, నా జీవితాన్ని, నా ప్రార్థన జీవితాన్ని వెలిగించండి అయ్యా. అగ్ని స్తంభం వల్ల ఏ రీతిగా అయితే విగ్రహ వెలిగించబడుతుందో దేవా, అటు రీతిగా నన్ను వెలిగించండి అని చెప్పి దేవుని యందు అడిగి పొందుకునే ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు దేవుని వినికిడిలో దీవించబడునుగాక.
ఆమె అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం ప్రియురా. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. నువ్వు అనుకుంటున్నావు నా జీవితం ఇంకా కూడా మారదని చెప్పి అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు జీవితంలో అనుకున్నా కూడా ఇబ్బందులే, కష్టాలే, నా జీవితం ఇంకా ఎప్పుడు కూడా ఎటువంటి పొరపాట్లు కూడా నా జీవితంలో ఇలాగే ఉండిపోతాయని చెప్తున్నావు అనుకుంటున్నావేమో. కానీ నా దేవుడు మాట్లాడే దేవుడమ్మా, నా దేవుడు మీతో మాట్లాడే దేవుడమ్మా, నువ్వు అడిగితే ఇచ్చే దేవుడు. అటువంటి ప్రయత్నాన్ని పొందుకుందామా? దేవునికి అడుగుదాం, దేవునికి.